హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్య, సంతాన లేమి సమస్య, అలాగే సుఖ వ్యాధులు, జెనిటల్ హెర్పిస్, సిఫిలిస్, గనేరియా, అంగం ముందు భాగంలో పొక్కుళ్ళు రావటం, పోవటం, మాటి మాటికి బ్లడ్ రావటం, దుర్వాసన రావటం, ఒక పస్లాగా రావటం, సెక్స్ చేసినప్పుడు నొప్పి లేవటం, పొర చర్మం అంగానికి అతుకుపోవటం, లేకుంటే ఎప్పుడైనా వాపు, నొప్పి, సెక్స్ చేస్తే పెయిన్, అన్ని వ్యాధులకు మా దగ్గర చూడటం జరుగుతుంది. మంచి మందులు, శాశ్వత నివారణ ఉంటుందండి. ఇవాళ నా టాపిక్ ఏంటంటే సెన్సిటివ్ పెన్నిస్. అంటే మన అంగం ముందు భాగము సెన్సిటివ్గా మారటం వల్ల చాలామందికి ఇది సమస్య అన్నట్టు కూడా గ్రహించక పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు, సంసారం కూడా కొనసాగిస్తున్నారు. కానీ అది ఇబ్బందిగా ఫీల్ అవుతున్నప్పుడు నాకు చాలా మంది నాకు ఫాలో చేస్తుంటారు సోషల్ మీడియా మీద. వాళ్ళు అనటం ఏంటంటే, సార్ ఈ పెళ్లి చేసుకుని పది సంవత్సరాలు అయింది, మీరు చెప్పడం వల్ల తెలిసింది సార్ నాకు సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్య ఉంది సార్. అసలు సెన్సిటివ్ పెన్నిస్ అంటే ఏంటిది? మన బట్టలు, మన క్లోత్స్ మన అంగానికి తగలటం వల్ల వీర్యం బయటికి రావటం, లేకుంటే మన పార్ట్నర్ మన చేయి తగలంగానే మన వీర్యం బయటికి వచ్చేయటం, లేదా సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు పార్ట్నర్ యోని తగలటం, లేకుంటే వాళ్ళ ఆమె తొడలు తగలటం, ఆమె శరీరం మనకు తగలంగానే సెక్స్ మొదలు పెట్టకుండానే వీర్యం బయటికి రావటం, దీనికి సెన్సిటివ్ పెనిస్ అంటారు. సెన్సిటివ్ పెనిస్ చాలామంది డాక్టర్లు ఇది గ్రహించక ఏం చేస్తుంటారంటే ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, sheegra skalanam అనుకుని మందులుస్తుంటారు. అసలు ఈ సెన్సిటివ్ పెనిస్ అంటే ఏంటమ్మా, ఇది ఎందుకు వస్తుందంటే, మనం పెళ్లి కాకముందు అంటే యుక్త వయసులో ఎవరు హస్తప్రయోగం చేస్తారో వాళ్ళకి సమస్య చుట్టుముడుతుంది. భూతం పట్టింది అంటారు కదా, దయ్యం పట్టింది, అలాగే ఈ సమస్య పట్టుకుంటుంది. వాడికి ఏం పట్టుకుంటుందో దాని పైథాలజీ ఏంటంటే, అంగం ముందు భాగం ఉంది కదా, ఈ భాగం, ఈ భాగంలో ఈ దీనికి బుల్లెట్ గ్లాన్స్ అంటారు, మన ముందు భాగం మొండం. ఈ మొండం లోపల చర్మం కింద, అంటే పుర చర్మం కాదు, మొండం చర్మం కింద ఈ గ్లాస్ చర్మంలో కింది భాగంలో వేల సంఖ్యలో వచ్చి అక్కడ నరాలు ఎండ్ అవుతాయి, దానిలో ఫైబర్స్ ఎండ్ అవుతాయి. ఆ ఫైబర్స్లో ఒక కెమికల్ కూడుకుంటుంది ఇక్కడ వచ్చేసి, దానికి సబ్స్టెన్స్ పి అంటారు. సబ్స్టెన్స్ పి అనే కెమికల్ ఏంటంటే ఆ నరాల సెన్సేషన్కు మెయింటైన్ చేయటం. ఇప్పుడు మనకు గిలిగింతలు అవుతాయి కదా, చెక్కలు ఏమైనా మన చంకల్లో మనం ముట్టుకుంటే అది ఎక్కువ ఎక్కడ కూడుకొని ఉంటుందో ఆ సబ్స్టెన్స్ పి ఇక్కడ గిలిగింతలు అవుతాయి. ఈ భాగంలో ఎప్పుడు వచ్చి కూడుకుంటుందో స్పర్శ బాగా పెరిగిపోతుంది. అంగం స్పర్శ బాగా పెరిగిపోయినప్పుడు మన పార్ట్నర్ వచ్చేసి మన మనం ఎలా ఫోర్ ప్లే చేస్తామో వాళ్ళతో, వాళ్ళు కూడా మన అవయవాలతో ఆడుకుంటుంటారు, మన అంగంతో ఆడుకుంటుంటారు. అంటే వాళ్ళు కూడా మనకు ఫోర్ ప్లే చేయటం, ఎంజాయ్ చేయటం, ప్లెజర్ పొందడం వాళ్ళకు కూడా. అయితే మన అంగంతో ఎప్పుడు ఆడుకోవడం మొదలు పెడతారో వీర్యం మన ప్రేమం లేకుండా బయటికి వచ్చేస్తుంది. అది ఎందుకు జరిగింది? అక్కడ సెన్సేషన్ బాగుంది కాబట్టి సెక్స్ మొదలు పెట్టకుండానే మన వీర్యం మన ప్రేమం లేకుండా బయటికి వచ్చేసింది.
అది ఎందుకు అలా అయింది అంటే అక్కడ సబ్స్టెన్స్ పి అనే కెమికల్ కూడుకుపోయింది. అది ఎందుకు కూడుకుపోయింది అంటే బాగా హస్తప్రయోగం చేయటం, లేదా బోర్ల పడుకుని అంగాన్ని బెడ్డుతో రాపిడి చేయటం, కొందరు మెత్త మీద పడుకొని మెత్తకు రంధ్రం వేసి బావి ప్రాప్తి పొందుతుంటారు. వాళ్లకు అక్కడ ఆ పార్ట్ సెన్సిటివ్ అయిపోవడం వల్ల సెన్సిటివ్ పెనిస్గా మారుతుంది. తెలియకుండానే పెళ్లి కూడా చేసుకుంటాం, సంసారం కూడా కొనసాగిస్తున్నాం. కానీ మన పార్ట్నర్ ఒక పదిసార్లు మనం కలిస్తే రెండు సార్లు మూడు సార్లు సుఖపడుతుంది, కానీ ఏడు సార్లు పడదు. ఎందుకంటే మనకి వీర్యం తొందరగా వెళ్ళిపో వెళ్ళిపోయినప్పుడు ఆమె ఎక్కడ సుఖపడుతుంది? కానీ చాలామంది స్త్రీలు భార్య మనల్ని చెప్పరు, భర్త ఎక్కడ బాధపడతాడు అని సంసారానికి కొనసాగిస్తుంటారు. కానీ కొన్ని చోట్ల వాళ్ళ బాధని వ్యక్తపరుస్తారు. అంటే నాకు కాలేదండి, నేను భావిప్రాప్తి పొందలేదు, మీరు వస్తున్నారు, చేస్తున్నారు, మీరే భావిప్రాప్తి ప్లెజర్ పొందుతున్నారు, నేను పొందట్లేదని చాలామంది స్త్రీలు చెప్పడం జరుగుతుంది. కొందరు కొందరు విషయాల్లో గొడవలు పడతారు, కొందరు మనస్పర్ధాలు పెరిగిపోతాయి, విడాకులు దాకా పోతాయి. కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధాల వరకు కూడా ఈ సమస్య పోతుంది. ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, నాకు ఈ సమస్య జెన్యున్గా ఉందని ఫీల్ అవుతే మీరు మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి. శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. సెన్సిటివ్ పెనిస్ మళ్ళీ రాకుండా ఉంటుంది యునానీ మందులతో. ఓరల్ మెడికేషన్ ఉంటాయి, లోకల్ అప్లికేషన్స్ ఉంటాయి. దానివల్ల ఈ సమస్య శాశ్వతంగా బయటపడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సమస్యతో బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు లోకాన ఏ మూలాన ఉన్నా కూడా ఈ నెంబర్కి పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. ఎవరైనా వస్తున్నా మా ఫ్రెండ్స్ వస్తున్నప్పుడు కూడా తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాల్లో ఉండి ఉంటే నేరుగా నాతో కలిసి సమస్యతో మీరు ట్రీట్మెంట్ తీసుకొని విముక్తి పొందవచ్చు, బయటపడవచ్చు. శాశ్వతంగా సెన్సిటివ్ పెనిస్తో బయటపడటానికి మంచి మార్గం యునాని మందులు, వనమూలికలతో శాశ్వత నివారణ.